Friends, Uttarakhand high court ఇచ్చినటువంటి ఈ తీర్పు నిజంగానే కొంచెం ఇదనమాట. ఒకటి ఏమంటే, ఒక లాయరు, ఒక వైఫ్ అండ్ అతని భార్య, అంటే వైఫ్ అండ్ హస్బెండ్ అనమాట. సో పంతొమ్మిది వందల తొంభై ఆరులో వీళ్ళకు మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత ఇక వైఫ్ను కూడా అతను చదివిస్తూ వస్తున్నాడు. చదివిస్తూ వచ్చిన తర్వాత ఆమె పిహెచ్డి కూడా చేసింది అనమాట. చేయించిన తర్వాత ఇతనే డబ్బులు అన్నీ ఖర్చు పెట్టి చేయించింది చేయించాడు. చేయించిన తర్వాత ఆమెకు ఒక ప్రిన్సిపాల్గా ఒక పోస్టింగ్ అనేది వచ్చింది అనమాట. వచ్చిన తర్వాత ఇక లాయర్కు ఈ కోవిడ్ టైంలో పని లేకుండా అయిపోయింది అనమాట. అందరికీ ఎవరికి చాలామందికి నైంటీ పర్సెంట్ వాళ్ళకి పని లేదు, ఏ బిజినెస్ ఏ దానికైనా కోవిడ్ టైంలో, అది అందరికీ మనకు తెలుసు. అయితే ఆమె ఏం చేసింది, ఇతన్ని పని లేదు సంపాదన లేదని చెప్పి ఇతన్ని హస్బెండ్ హస్బెండ్ అంటే లాయరు, హస్బెండ్ను ఇన్సల్ట్ చేయడము, తక్కువగా చేసి మాట్లాడడం, నీకు సంపాదన లేదని చెప్పడము, అట్లా ఇట్లా అన్నీ చీటికి మాటికి అంతా చిరాకు పడిపోతుంటే అదే అనమాట. తర్వాత ఏమైంది, ఇతను ఇవన్నీ భరించలేక ఫ్యామిలీ కోర్టుకు కేసు వేసాడు. ఏ డైవర్స్కు. ఫ్యామిలీ కోర్టు డైవర్స్ చేస్తే ఫ్యామిలీ కోర్టు ఏమి ఇతని కేసు కొట్టేసింది అనమాట. ఏమి ఈ విధంగా ఆమె నన్ను ఇబ్బంది పెడుతుంది, పని లేదని చెప్పింది, అట్లా చేసింది, ఇది ఇన్సల్ట్ చేస్తుంది అని చెప్పి కారణాలు పెట్టేసి థర్టీన్ వన్ బి కింద అన్నారు హిందూ యాక్ట్ పైన వేసాడనమాట, హిందూ మ్యారేజ్ యాక్ట్ కింద. అయితే ఫ్యామిలీ కోర్టు ఏం చేసింది, ఇతని కేసు కొట్టేసి ఇతని తర్వాత హైకోర్టుకి వేశాడు. హైకోర్టుకి వేసి హైకోర్టులో భర్తను అవమానించడం కూడా that is also one of the అది cruelty, that is also one of the ground to grant the divorce to husband అనమాట. ఆ విధంగా భర్తను అవమానించిన ఇబ్బందులు పెట్టినా కూడా అది కూడా ఒక కారణంగా చూపి అది కూడా క్రుయాలిటీ కింద వస్తుంది. కాబట్టి అది కారణంగా చూపి భర్తలు ఫ్యామిలీ కోర్టులో డైవర్స్ అనేది తీసుకోవచ్చు. ఇది హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు. సో ఉత్తరాఖండ్ హైకోర్టు ఇచ్చిన తీర్పు నిన్ననే ఇచ్చింది ఇది. అయితే దీనిపైన సుప్రీం ఈ తీర్పు కూడా supreme court based on supreme court orders పైనే వీళ్ళు ఉత్తరాఖండ్ హైకోర్టు లాయర్కు డైవర్స్ అన్నట్టు గ్రాంట్ చేసింది. ఈ విధంగా అనమాట. వైఫ్ సంపాదన సంపాదిస్తున్నాడా లేదా, సంపాద వైఫ్ సంపాదన మొదలు పెడతానే ఇంకో విధంగా మారిపోవడము, అట్లా ఎట్లా అంత ఈజీగా ఏమి ఉండదు.
ఎంత చాలా ఇబ్బందులు వస్తాయి. ఏదో ఇప్పుడు సంపాదలేడు, ఇప్పుడు నేను చంపి, ఇప్పుడు చాలా కేసులు కూడా మనం చూస్తున్నాము. అదే ఎస్డిఎం అదేది యూపీలో కూడా జరిగింది కదా. ఆ అమ్మాయి ఇంట్లో ఉంటే చదివిస్తే ఎస్డిఎం అయింది. ఆ తర్వాత ఆ అబ్బాయి చేసేది ఏదో క్లాస్ ఫోర్ ఎంప్లాయ్ అనమాట చేసేది, అట్లా నడిచింది అనమాట. అట్లా అట్లాంటి వాతావరణం అంత ఈజీగా ఇల్లు ఇచ్చుకోవడం కుదరదు. ఆ కేసులో కూడా ఈమె బోగస్ సర్టిఫికేట్ పెట్టి ఆమె బిల్డప్ చేసింది అన్నట్టు క్యారియర్. ఇప్పుడు దానిపైన వాళ్ళ హస్బెండ్ ఖుద్దు కంప్లైంట్ ఇచ్చాడు. సో అయిపోయా. అట్లా హస్బెండ్ను తీసేసినట్లు చేసేసి అవసరం తీరిపోయినట్లుగా ప్రవర్తిస్తే చక్కగా జైలుకి వెళ్తారు తప్ప ఇంకా ఏంది వేరే మార్గమే లేదు. ఇంకా ఏమంటే డైవర్స్ అడుగుతున్నా, క్రిమినల్ కేసులు పెడితే ఇంకా చాలా దారుణంగా ఉంటుంది. అదనమాట.